ఏపీలో మిచాంగ్ తుఫాన్ వణికిస్తుంది. ముఖ్యమంత్రి జగన్ తుఫాను గమనం తాజా పరిస్థితులపై అధికారులతో సమీక్షించారు. కీలక ఆదేశాలు కూడా ఇచ్చారు. అత్యవసర ఖర్చు కోసం ప్రతి జిల్లాకు 2 కోట్ల నిధులను విడుదల చేశారు. ఖరీఫ్ పంటలను కాపాడుకోవడం ప్రధానమని చెప్పారు. కలెక్టర్లు, ఎస్పీలు, ప్రభుత్వ యంత్రాంగమంతా అప్రమత్తంగా ఉండాలన్నారు. ఎలాంటి ప్రాణనష్టం జరగడానికి వీల్లేదని సీఎం స్పష్టం చేశారు. ప్రభావిత జిల్లాలకు ప్రత్యేక అధికారులను కూడా నియమించారు. మిచాంగ్ తుఫాన్ పట్ల ప్రభుత్వ యంత్రాంగమంతా అప్రమత్తంగా ఉంటూ సీరియస్గా ఉండాల్సిన అవసరం ఉందని సీఎం జగన్ ఆదేశించారు. తుఫాను దృష్ట్యా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ముఖ్యమంత్రి 8 మంది జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. బాపట్ల సమీపంలో రేపు సాయంత్రం తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారని వివరించారు. గంటకు 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉండడంతో మరింత అప్రమత్తం అవసరమని హెచ్చరించారు. ఎలాంటి ప్రాణనష్టం లేకుండా చూడాల్సిన బాధ్యత కలెక్టర్లపై ఉందని స్పష్టం చేశారు. పశువులకు ఎలాంటి ప్రాణనష్టం రాకూడదన్నారు. యుద్ధ ప్రాతిపదికన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని కూడా సీఎం సూచించారు. తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉన్న ప్రాంతాల నుండి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. 308 శిబిరాలను ఏర్పాటుకు గుర్తించామని, అప్పటి వరకు 181 శిబిరాలను తెరిచామని అధికారులు వివరించారు. అవసరమైన చోట వెంటనే శిబిరాలను తెరిచి ప్రజలను అక్కడకు తరలించాలని సీఎం సూచించారు. మిచాంగ్ తుఫాన్ పరిస్థితులపై అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ నెల 4వ తేదీన నెల్లూరు మచిలీపట్నం మధ్య తుఫాను తీరం దాటే అవకాశం ఉందని, అది ఉత్తర దిశగా ప్రయాణించే అవకాశాలున్నాయని అధికారులు సీఎంకు తెలియజేశారు. తుఫాను పరిస్థితుల నేపథ్యంలో అన్ని రకాల చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. సహాయ పునరావాస కార్యక్రమాలు చేపట్టడానికి ప్రభావిత జిల్లాల కలెక్టర్లు సర్వసన్నద్ధంగా ఉండాలని ఆదేశించారు. రవాణా వ్యవస్థకు అంతరాయాలు ఏర్పడితే వెంటనే వాటిని పునరుద్ధరించడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని సీఎం జగన్ ఆదేశించారు. తుఫాను ప్రభావం అధికంగా ఉన్న తీరం ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని, అవసరమైన చోట సహాయ శిబిరాలు ఏర్పాటు చేయాలన్నారు. రక్షిత తాగునీరు, ఆహారం, పాలు శిబిరాల్లో ఏర్పాటు చేయాలన్నారు. ఆరోగ్య శిబిరాలను కూడా ఏర్పాటు చేసుకోవాలన్నారు. సీఎం ఆదేశాల మేరకు 8 జిల్లాలకు ముందుగా ప్రభుత్వ నిధులు విడుదల చేశారు. తిరుపతి జిల్లాకు 2 కోట్లు, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లా, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ జిల్లాలకు 1 కోటి చొప్పున నిధులు విడుదల చేశారు. బంగాళాఖాతంలో ఏర్పడిన మిచాంగ్ తుఫాన్ దృష్ట్యా ఎలాంటి పరిస్థితులు తలెత్తినా సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు అన్ని విధాలా సన్నద్ధంగా ఉండాలని ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. తుఫాను ముందు జాగ్రత్త చర్యలపై శనివారం విజయవాడ సీఎం క్యాంపు కార్యాలయం నుండి జిల్లా కలెక్టర్లతో వీసీ ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా సిఎస్ జవహర్ రెడ్డి మాట్లాడుతూ భారత వాతావరణ శాఖ అంచనా ప్రకారం సోమవారం నెల్లూరు మచిలీపట్నం మధ్య తుఫాను తీరం దాటే అవకాశం ఉందని అన్నారు. తుఫాను ప్రభావంతో తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, కృష్ణా, పశ్చిమ గోదావరి, అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి, కాకినాడ, అనకాపల్లి జిల్లాల్లోని రానున్న 3 రోజుల్లోని భారీ నుండి అతి భారీ వర్షాలు, మిగతా జిల్లాల్లోని ఒక మాదిరి వర్షాలు పడే అవకాశం ఉన్నాయని తెలిపారు. అధికారులు అప్రమత్తంగా ఉండి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సిఎస్ జవహర్ రెడ్డి ఆదేశాలిచ్చారు.